యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం.
అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక
అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో
విశ్వాసముతో అడుగు వేయవలెను. అడుగువలె సందేహించువాడు గాలి చేత రేపబడి
అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి
ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును.
ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండెను. ఇక్కడ యాకోబు ద్వారా ప్రభు చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. మీరు ఏదైనా అడిగినప్పుడు మనం ఏం చేయాలంట? సందేహపడకుండా అడగాలి. చెప్పండి, ఏం చేయాలి? సందేహపడకుండా అడగాలి. అవసరతలు కలిగినటువంటి వారం ఉంటాం కాబట్టి ఈ అక్కర్లలో ప్రభు మన ప్రార్థన ఆలకించాలి అంటే మనము చేయవలసింది ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగాలి. మాట తప్పని వాడు ప్రభు, మార్పు లేని వాడు, ప్రభు నిశ్చలుడు. కాబట్టి మనం ఏమాత్రము సందేహించటానికి వీలు లేదు. మన ఒక ఆయన వాగ్దానం చేశాడు నాకు మరి ఒక కార్యం జరిగిస్తానని. సరే అని చెప్పేసి ఆయన కోసం చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే ఒకరోజు ఎదురుపడ్డాడు. ఎదురుపడే వర్షంలో గొడుగేసుకొని వస్తున్నాడు. ఎదురుపడి నన్ను చూసి ఆయన ఏం చేశాడంటే గొడుగిట్ట వంచేసాడు. గొడుగిట్ట వంచి ఆయన మొహం కనిపించకుండా వెళ్తా ఉన్నాడు. చూడు, మనిషి పరిస్థితి ఎలాంటిదంటే మనిషి ఎంతో ఆ మాటను నిలబెట్టుకునేటువంటి వ్యక్తి కాదు. కాబట్టి ప్రభు అలాంటి వాడు కాదు. ప్రభు ఎవరంటే మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు. ప్రభు మాట ఇచ్చినప్పుడు ఆయన నెరవేర్చే దేవుడు. కాబట్టి ఆయన సన్నిధిలో మనం ఏమాత్రము ఏం చేయకూడదు? సందేహించకూడదు. సందేహించువాడు అనగా ప్రభువులో విశ్వాసముంచనటువంటి వాడు ఎట్లాగుంటాడంటే అతడు పడిపోయేవాడిగా, అతడు లోకములో కలిసిపోయేవాడుగా, అతడు ఏమాత్రము ప్రభువుపై దృష్టించనటువంటి వాడుగా, ఆ ప్రభు కార్యములు బట్టి ఆ తాను ఎదురు చూచేటువంటి వాడుగా ఉండలేడు. అందును బట్టి ప్రభు చాలా స్పష్టముగా మీరేదైనా అడిగినా, మీరేదైనా కోరినా, మీరేదైనా ఆశించినా, మీరేదైనా దేవుని సన్నిధిలో వెతికినా, మీరేదైనా దేవుని సన్నిధిలో ప్రయాసపడుతున్నా, మీరు ఏదైనా దేవుని సన్నిధిలో ఉపవాసం ఉన్నా, మీరు దేవుని సన్నిధిలో ఎలాంటి నిరీక్షణ కలిగి ఉన్నా, అది ప్రభు నాకు దయచేస్తాడు అన్నటువంటి ఒక సంకల్పముతో మనము ముందుకు కొనసాగలిగితే ప్రభు తప్పకుండా ఏం చేస్తాడు? మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా ప్రభు మనకు దయచేస్తాడు.